బీసీ కుల గణన కరీంనగర్ మానేర్ రివర్ ఫ్రంట్పై మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అసెంబ్లీలో మాట్లాడారు ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం పూర్తి స్థాయిలో నిధులు కేటాయించాలని కోరారు కరీంనగర్ పట్టణాన్ని పర్యాటకంగా తీర్చిదిద్దడంతో పాటు ప్రపంచ స్థాయి పర్యాటకులను ఆకర్షించేందుకు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఆరు పదిహేడు సంవత్సరంలో మానేర్ బాగుపై నాలుగు వందల యాభై కోట్లతో మానేర్ రివర్ ఫ్రంట్ అనే ఒక గొప్ప ప్రాజెక్టును తీసుకొచ్చిందన్నారు గంగుల దానిలో భాగంగా దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటగా తీగల మంతెనను కూడా నిర్మించిందని అన్నారు నీటి పారుదల మరియు పర్యాటక శాఖల సమన్వయంతో టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకుని డెబ్బై శాతం పనులు కూడా పూర్తి చేశామని అన్నారు మరో ముప్పై తొమ్మిది శాతం పనులు పెండింగ్లో ఉన్నాయని మానా రివర్ ఫ్రంట్ను అత్యధిక టెక్నాలజీతో పూర్తి చేసేందుకు గుజరాత్లోని సబర్మతి సౌత్ కొరియా వంటి నగరాలలో అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వంలోని బృంద అధ్యయనం చేసి వచ్చిందని తెలిపారు మానర్ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు పూర్తయితే కరీంనగర్ ఒక పర్యాటక కేంద్రంగా మారబోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు అసెంబ్లీలో కుల గణన తీర్మానంపై చర్చ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతుందన్నారు గంగుల తీర్మానంపై బీఆర్ఎస్ తరఫున మాజీ మంత్రి గంగుల కమలాకర్ మాట్లాడారు కుల గణన పకడ్బందీగా నిర్వహించాలని సందర్భంగా ప్రభుత్వానికి సూచించారు రెండు వేల పదహారు పదిహేడులో అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ప్రభుత్వం ప్రపంచస్థాయి పర్యాటకులు తెలంగాణ రాష్ట్రం వైపు ఆకర్షించి చేయాలని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం ఒక రెండు గొప్ప ప్రాజెక్టులు ఇచ్చుకున్నారు అధ్యక్ష ఒకటి మూసీ రివర్ ఫ్రంట్ ఒకటి మానే రివర్ ఫ్రంట్ ఈ రెండు ప్రాజెక్ట్ ఇక్కడ అధ్యక్ష దాంట్లో భాగంగా సౌత్ ఇండియాలో ప్రప్రతంగా ప్రప్రతంగా ఒక కేబుల్ బ్రిడ్జ్ ఆల్రెడీ ఈ మానే రివర్ ఫ్రంట్లో భాగంగా స్టార్ట్ చేసిన జరిగింది అధ్యక్ష దాని దాని తర్వాత నాలుగు వందల యాభై కోట్లతోటి అప్రోవల్ తీసుకున్నాం టెండర్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది అధ్యక్ష అలా ఇరిగేషన్ మరియు బి మరియు టూరిజం మూడు డిపార్ట్మెంట్ ద్వారా ఒక మానే రివర్ఫ్రంట్ స్టార్ట్ చేయన్నారు అధ్యక్ష అధ్యక్ష మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ రివర్ ఫ్రంట్ను టేకప్ చేద్దామని చెప్పారు అధ్యక్ష నేను ఇక్కడ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు వారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష ఎలాగైతే మూసీ రివర్ ఫ్రంట్ను మీరు కొత్తగా స్టార్ట్ చేస్తారో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టు ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి మిగతా థర్టీ పర్సెంట్ కంప్లీట్ చేస్తే అది రాష్ట్రానికి కూడా ఒక పర్యాటకులు ఆకర్షితంగా ఉంటుంది మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెవెన్యూ క్రియేట్ అవుతాయి కాబట్టి ఆ ఒక పెండింగ్ వర్క్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆల్రెడీ దాని మీద సబర్మతి రివర్ ఫ్రంట్ స్టడీ చేయడం జరిగింది అక్ష సౌత్ ఆఫ్రికాలో సౌత్ ఆఫ్రికా సౌత్ కొరియాలో ఉన్న యోస కూడా వేయడం జరిగింది అధ్యక్ష ఆల్మోస్ట్ టెండర్ అయిపోయింది వర్క్ కూడా స్టార్ట్ అయింది అధ్యక్ష సో సెవెంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ చేసిన దాన్ని మళ్ళీ ఈ మధ్యన ఆప్మని చెప్తున్నట్ట సో మనకు దాన్ని కంప్లీట్ చేస్తే అది అసెట్ అవుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అసెట్ అవుతుంది సో దాని పెండింగ్ ప్రాజెక్ట్ ఉండకుండా ఎలాగైతే మూసీ రివర్ ఫ్రంట్ కంప్లీట్ చేస్తానని మీరు అనుకున్నారో దీన్ని కూడా బడ్జెట్లో నిధులు కేటాయించి మిగిలిన థర్టీ పర్సెంట్ వర్క్స్ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి నా ఫైనాన్స్ మినిస్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తాను దాని కూడా నిధులు కేటాయించాలని చెప్పి నేను కోరుకున్నాను